పుష్ప టూ చిత్రాన్ని తన అభిమానులకు అంకితం చేస్తున్నట్లు అల్లు అర్జున్ ప్రకటించారు. అభిమానులను చూసి తాను హీరో అయ్యానని పేర్కొన్న అల్లు అర్జున్ ఇక నుంచి సినిమాల విషయంలో వేగం పెంచనున్నట్లు తెలిపారు. డిసెంబర్ ఆరున థియేటర్లో అస్సలు తగ్గేదేలే అంటూ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపారు. హైదరాబాద్లోని ఓ హోటల్లో నిర్వహించిన మారుతీనగర్ సుబ్రహ్మణ్యం చిత్రం ముందస్తు విడుదల వేడుకలకు దర్శకుడు సుకుమార్తో కలిసి అల్లు అర్జున్ ముఖ్య అతిథిగా హాజరై సందడి చేశారు. తనకిష్టమైన వాళ్ళ కోసం ఎంతవరకైనా వస్తానని, వాళ్ళ కోసం నిలబడతానని వ్యాఖ్యానించడం చిత్రవర్గాల్లో మరోసారి చర్చనీయాంశంగా మారింది.
డిసెంబర్ ఆరున అస్సలు తగ్గేదేలే, ఇది మాత్రం ఫిక్స్. మీ అందరికీ తప్పకుండా, మీ అందరికీ ఎస్పెషలీ సరే ప్రేక్షకులు చెప్పాలి సినిమా ఎలా ఉంది ఏంటి అనేది. నేను కేవలం ఈ మా ఈ మాట ఓన్లీ కేవలం నా fans, my dear army, only మీకే చెప్తున్నా. నేను ఇది పబ్లిక్ చెప్పట్లేదు, కేవలం మీకు చెప్తున్నా. నా బంగారం అంతే. అలా షోల్డర్ కొట్టి లోపల రా.